ఇది నా ట్రూప్, ఇది నా నాటకం. And I pay for all the damn bloody things round here, including your bloody mistakes. నాటకం బాగుంటే నిన్ను పొగుడతారు, అదే బాగాలేకపోతే అందరూ నా ముఖం మీద ఉమ్మేస్తారు. ఉమ్మేశారు. ఎందుకని? నీ వల్ల. I have done plays in Telugu, I have done plays in Malayalam, I have done plays in English. ఇంతవరకు నన్ను ఎవరు ఇలా గంగలో ముంచలేదు. జరిగేది హిందీ నాటకం, ఉన్నట్టుండి తెలుగులో పాట పాడతావా? Are you not ashamed? నటన సృజనాత్మకం, కానీ ఇదే ప్రాణాంతకం. నన్ను నాశనం చేయాలనే ఉద్దేశం, కుట్ర. Tell me, why do you want to ruin my reputation? Tell me, why did you do this to me? Why? Why? Why?
Post. With reference to your application for the part of assistant, you are required to be present at our Janpath branch at 11 a.m. on 27th instant. <laughs> Hey, congratulations Ranga.
ఈ ఇంటర్వ్యూలోనైనా నీకు జయం కలగలరా?
చెంచి అవతల పరేరా, నేను ఇంటర్వ్యూకి పోను. వీడిలా అంటాడేంట్రా?
ఒరే రంగా, ట్రై చేద్దాంరా బాబు.
ఇదంతా కళ్ళు తెరిచే వ్యవహారం. Bloody I wash. నేను పోను. ఒరే రే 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 ఒరే బాబు, ఒకరికైనా ఉద్యోగం దొరికితే మనకి తిండి సమస్య తీరుతుందిరా.
అరే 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 అరే, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడైనా గడ్డం గీసారా?
వీల్లేదు.
చాలరా, ఇదేమైనా మాయల ఫకీర్ గడ్డమా నీ మంత్రశక్తంతో పోవడానికి?
కనీసం ఒక కోటైనా వేసుపోరా. నో.
సరే, బ్యూరోక్రసీ అంటావు.
పోయినసారే కోటేసు రాలేదేమని అక్కడ వాళ్ళు అడిగారన్నావు కదా. కోటు కోటు కోసరం కాకపోయినా కనీసం చొక్కా మీద చిరుగులు కనపడవరా, అందుకైనా వేసుకుపోరా.
కోగడా ఉండాలరా బాబు,
మనకి ఉద్యోగం కావాలి.
అందుకు నీకు కోటు కావాలి.
సరే, కోటు కోసం నేను ఎక్కడికి చావాలి?
ఒరే, కోటు వస్తుందిరా. నమస్తే జీ.
నమస్తే సార్.
సార్, నేను హిందీలో చోటీ బాత్.
తెలుగులో చెప్పండి.
అరే గురుగారు తెలుగానే.
సార్, మనమంతా దేనికోసం ఒళ్ళు పురుగు వస్తాం?
ఉద్యోగాలు వెతుక్కోవడానికి,
పొద్దున్నే ఇల్లు వదిలిపోతే అర్ధరాత్రి దాకా కొంపచారం కదా, ఎందుకంటారు?
బతకడానికండి.
సార్, రామరాజ్యంలో కూడా పనిలేక పస్తులుండి అలా ఉంటారా?
అప్పుడు పనిలోకి బతిలాడి మరీ పిలుచుకెళ్ళేవాళ్ళు కదండి.
ఆ కాలం మళ్ళీ వస్తుందంటారా?
మీకేం కావాలో చెప్పండి. ఇదిగో చెరో 10 పైసలు ఇస్తాను, అది తీసుకుని నన్ను వదిలిపెట్టకూడదా?
ఏమిటి సార్ ఇది? 10 పైసలు ఇచ్చి ఇద్దరు తెలుగు వాళ్ళని అవమానిస్తున్నారే.
మరేంటి 10 రూపాయలు ఇస్తారా?
అది కాదండి, ఈ ఒక్క కోటు చాలు, 2 గంటల సేపు.
ఏంటి కోట?
ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలండి.
ఏమయ్యాడు? దీనికంటే ఇంకో మంచి కోటు రాకపోతుందా? వెయిట్ చేద్దాం.
సరిపోతుందిరా?
రంగాకి కరెక్ట్ గా మ్యాచ్ అవుతుందిరా. రంగా, నీకు నచ్చిందిరా?
మిగతాది మేము చూసుకుంటాం. పెయింటింగ్స్ ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి.
రండి సార్, రండి సార్, రండి సార్.
కమాన్ సార్.
ఈయన పెయింటర్, పేరు భరణి. ఇది పెయింటింగ్. ఈయన గీసాడంటే మీరు మీలాగే ఉంటారు సార్.
ఎంతసేపు అవుతుంది?
ఎంతసేపు కావాలరా?
2 గంటలు అవుతుంది.
2 గంటలు అవుతుందండి.
ఏం చెప్పడే?
పాపం మోగారు సార్.
ఓ, నా టైం లేదండి, నేను వెళ్ళాలి.
అయ్యో సార్, రండి సార్,
సార్ ప్లీజ్ కూర్చోండి సార్.
కూర్చోండి సార్.
ఏమిటి సార్ అలా అంటారు? పాపం పూర్ పెయింటర్, మూగవాడు సార్. సరే కానివ్వండి.
ఇలాగా
ఏ మీసాలు తీయాలా? కోటి పడు సార్.
దానికోసమే కదండి ఎంత కష్టం.
కోటి పడు ఎందుకు? కోటి పడిపోతే బాడీ ఎలా తెలుస్తుంది సార్?
ఆహాహాహా, ఏం బాడీ అండి, ఏం బాడీ అండి. విప్పరా, తొందరగా విప్పరా.
తిప్పుతున్నారా? రెడీ.
ఇలాంటి బాడీ ఎప్పుడైనా చూసావు నువ్వు?
లేదే.
ఆహాహాహా, జానీ వీస్ముల్లర్ బాడీలా ఉంది కదూ.
ఎవర్రా ఆయన?
టార్జాన్ రా.
ఓహో, take it sir.
ఆహా
Sir sir చిన్నగా అలా చూడండి సార్. సార్ ఇలా ఉండిపోండి సార్.
భరణి, ఏం తొందర లేదు, నిదానంగా గీ.
లేదు లేదు, 2 గంటలే, ఈలోగా పూర్తి కావాలి.
పూర్తయిపోతుందండి.
ఏమయ్యా, బొమ్మ గీస్తున్నావా, నా చరిత్రే రాస్తున్నావా? ఎంతసేపు?
మీ బాడీ మంచి బాడీ సార్, ఉక్కు ముక్క, కానీ మీ మొహమే జిడ్డు, జారిపోతుంది. ఏది ఊపిరి బిగబెట్టి కూర్చోండి.
Mister Rangarao, mister J Rangarao.
J Rangarao, MA philosophy, Andhra University. అచ్చా, your a Telugu man.
Telugu speaking Indian.
అది సరే, ఇంటికి వచ్చేప్పుడు కాస్త నీట్ డ్రెస్సెస్ రాకూడదు?
ముందు మీరు ఉద్యోగం అండి, తర్వాత డైలీ నీట్గానే డ్రెస్ వేసుకొస్తాను.
What is the capital of Denmark?
Copenhagen.
Who is the chief minister of Maharashtra?
Today, yesterday or the day before, because there is a change every day, you see.
ప్రస్తుత భారత రాజకీయాల పట్ల మీ అభిప్రాయం ఏమిటి?
మరీ బాగుపడదనుకుంటాను సార్.
మీకు తెలిసిన ఒక చక్కటి తెలుగు సామెత చెప్పండి.
అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. శ్రీ వివి గిరి పూర్తి పేరు చెప్పగలరా? చెప్పగలను. కానీ శ్రీ వివి గిరికి ఈ గుమాస్తాగిరికి సంబంధం ఏమిటో మీరు చెప్పగలరా?
He seems to be impertinent.
మరేంటి సార్, నేను అప్లికేషన్ పెట్టుకున్నది ఒక చిన్న గుమాస్తా ఉద్యోగానికి. దానికి కావాల్సింది కొంచెం ఇంగ్లీషు, కొంచెం లెక్కలు, కొంచెం బుక్ కీపింగ్, నేర్పు, దక్షత. I got my degrees, I got my certificate, you can check it up. What else do you expect of me? Two horns? Sorry. To which party you belong? The unemployed lot of India.
నువ్వు కమ్యూనిస్టువా?
What if communist అంటే ఎందుకలా ఎముకల్లో చలి పుడుతుంది మీకు? గలాటా చేస్తాం, ఊళ్ళు తగిలేస్తామనా?
కాదు, నీలాంటి వాళ్ళు ఉద్యోగాల్లో చేరగానే జనాన్ని పోగు చేసి నానా రంసా చేస్తారు.
ఏ ఇప్పుడే చేస్తాను.
ఏ మిస్టర్,
మీరు ఇంటర్వ్యూలు పట్టింది ఉద్యోగాలు ఇవ్వడానికి కాదు, కుంటి సాకులు చెప్పి తప్పించడానికి. ఇదిగో నా degrees and certificates. Bureaucracy down down, favouritism down down, nepotism down down, red tapism down down. భారతదేశం వర్ధిల్లాలి.
ఏం బాబు అయిందా? ఆఫీస్కి వెళ్ళాలి. ఈ ఢిల్లీలో మాకు తెలియని ఆఫీస్లా?
ఒకవేళ ఆఫీస్కి వెళ్ళినా మనం పనిచేస్తామా? 1.5 గంట క్యాంటీన్లో వస్తూ, ఓ గంట చెట్టు కింద వస్తూ, అరగంట రాజకీయాలు. సార్ కోర్టు వచ్చింది.
కోట ఎక్కడికి పోయింది?
ఆ ఇంటర్వ్యూ పోయి వచ్చింది. ఏమిటి సార్ మీరు? ఇదిగోండి సార్ మీ కోటు.
అరే దేవి, ఏమైంది? అరే ఏడుస్తావే, ఏమైంది చెప్పు.
ఇక్కడికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని అనుకున్నాను, కానీ
ఏమైంది చెప్పు ప్లీజ్.
మీరు చెప్పినట్టు నాన్నతో కొంచెం కటువుగా ఉన్నాను.
అయితే కృష్ణాలు పోసుకుని
ఆహా, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
అంతే కదా. కాఫీ తాగుతావా? పాలు లేని కాఫీ. చచ్చా, ఆయన ఎక్కడ పోయి ఉంటారు? అప్పులాళ్ళకి భయపడి అండర్ గ్రౌండ్ పోయి ఉంటారు. చిల్లర ఖర్చయ్యగా ఆయనే బయటపడతాడు.
నేను అలాగే అనుకున్నాను. ఇల్లు వదిలి వారం రోజులు కావస్తుంది, ఇంకా తిరిగి రాలేదు.
వారం రోజుల?
అవును, ఆయన సంపాదించినా లేకపోయినా, నన్ను పోషించినా లేకపోయినా, ఇంట్లో ఒక్కగానే ఒక పెద్ద దిక్కు. ఏమయ్యారో ఎక్కడున్నారో నాకు భయం వేస్తుంది.
ఏంట్రా కొత్త చొక్కా?
ఓటు వేద్దామని పోయాను, కొత్త చొక్కా వేసుకొచ్చాను.
ఏంట్రా నీ బాగుడు?
ఇదిగో చూడు.
నీకు ఓటు ఎక్కడిది ఊర్లో?
అవన్నీ నీకెందుకురా?
బాక్స్ ఓటా?
30 రూపాయలు దొరికిందిగా.
30 రూపాయలే?
ఎస్, ఢిల్లీ పిలుచుకెళ్ళాడ్రా. ఏదో బై ఎలక్షన్స్ ట, ఓటు వేశాను, 30 రూపాయలు ఇప్పించాడు.
24 రూపాయలు చొక్కా, వుడ్లాండ్స్ లో టిఫిన్ కి 6 రూపాయలు, బ్యాలెన్స్ నిల్. నిత్యానందం.
వుడ్లాండ్స్ లో తిన్నావా? ఎవర్రా దిలీపు? రాస్కల్, ఈడియట్!
రేయ్ తమ్ము, తమ్ము, రేయ్ తమ్ము, ఇడియట్, what
రాస్కల్! నీకు నిజమన్నారా? అర్ధ రూపాయల నా కోసం తీసుకురాకపోయేవట్రా. పన్ను టీఏలో కొనుక్కున్నవాడిని రా. 3 రోజుల నుంచి భోజనం లేదురా, భోజనం లేదురా, భోజనం లేదురా.
రే.